Repu shanivaramu, అందులోనూ శని త్రయోదశి. ఈ శనివారము శని త్రయోదశి ఎంతో అద్భుతమైన రోజు. కాబట్టి ఈ శనివారం రోజున ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ధనలక్ష్మి యొక్క అనుగ్రహంతో పాటు ఆ శని భగవానుని యొక్క ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉంటాయి. ఏళ్ళ నాటి అంటే తరతరాల నాటి శనీశ్వరుని యొక్క ఆగ్రహానికి గురి అయ్యి అష్ట కష్టాలను అనుభవిస్తున్న వారికి కూడా ఎంతో గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. ఈ శని త్రయోదశి రోజున ఈ యొక్క రాళ్ల upputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ యొక్క జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు సంపూర్ణ ఐశ్వర్యవంతులుగా మారుతారు. అయితే మన హిందూ శాస్త్రాలలో దొడ్డుప్పు గురించి ఎంతో బాగా చెప్పబడింది. ఈ దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో గొప్పదిగా నిరూపించబడింది. కాబట్టి ఈ దొడ్డుప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం. అంతేకాకుండా ఈ దొడ్డుప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవడంలో చాలా ముందుంటుంది. ఇక పసుపు కూడా మన హిందూ ధర్మాలలో ఎంతో ప్రాచుర్యత పొందినది. పసుపుతో పరిహారాలు చేసినా కూడా అద్భుత ఫలితాలను ఇస్తాయి. ఇక రేపు శనివారం, అందులోనూ శని త్రయోదశి. మీకు దగ్గరలో ఉన్న ఏదైనా శనీశ్వరుని ఆలయానికి కానీ లేదా మీరు ఏదైనా ఆలయానికి వెళ్ళినా కానీ అక్కడ నవగ్రహాలు తప్పకుండా ఉంటాయి. ఆ నవగ్రహాలకి నల్ల నువ్వులని దానంగా ఇవ్వండి. అంటే నల్ల నువ్వులని నైవేద్యంగా పెట్టి అలానే నలుపు రంగు వస్త్రాన్ని కూడా శనీశ్వరునికి సమర్పించండి. ఇలా చేసి నువ్వుల నూనెను కానీ లేదా నల్ల నువ్వుల నూనెను కానీ ఆ నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయండి నవగ్రహాలకి. అలా చేయడం వల్ల శనీశ్వరుడు సంతోషించి మీకు కోరిన కోరికలను తీరుస్తాడు. శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారాన్ని రేపు శని త్రయోదశి అలానే శనివారము మీరు ఉదయాన్నే ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. ఉదయం 6 గంటల లోపు ఈ పరిహారం అనేది పూర్తి కావాలి. అప్పుడే మీకు అద్భుతమైన ధన రాబడి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. మీరు సంపాదించిన సంపాదన నిలవాలి అంటే గనక మీకు మొదటిసారి జీతం వచ్చినప్పుడు ఆ జీతం డబ్బులతో మీరు ఎవరికైనా పేదవారికి దానం చేయడం కానీ, అంటే అన్నదానాన్ని కానీ లేదా వస్త్రదానాన్ని కానీ చేయాలి. ఇక మీకు మొదటిగా జీతం వచ్చినప్పుడు ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, తప్పకుండా అద్భుతాలు చూస్తారు. ఇక మీరు మొదటిసారి జీతం తీసుకున్నప్పుడు ఆ జీతం డబ్బులతో ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకోండి. ఆ రోజు శుక్రవారం అయితే ఇంకా అద్భుతం. ఒకవేళ మీరు శుక్రవారం రోజు కలిసి రాకపోతే, అంటే మీరు జీతం డబ్బులని శుక్రవారం రోజు తీసుకోకపోతే కనుక మీరు ఏ వారం జీతం డబ్బులు తీసుకున్నా సరే ఆ జీతం డబ్బులని ఒక ఉప్పు ప్యాకెట్, అంటే ఒక ఉప్పు ప్యాకెట్ సపోజ్ 20 రూపీస్ ఉంటుంది అనుకుందాం. ఆ 20 రూపీస్ని తీసి పక్కన పెట్టండి ఉప్పు ప్యాకెట్ కోసమని. ఆ తరువాత మళ్ళీ శుక్రవారం రోజు ఆ డబ్బులతో ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకోండి. అలా చేసినా కూడా మీ సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. మీకు రాబడి అనేది జరుగుతుంది. మీ జాతకంలో దోషాలు తొలగిపోయి మీకు ప్రమోషన్లు రావడం, పెద్ద పోస్టుకు వెళ్ళడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇక అంతేకాకుండా upputho ఇప్పుడు ఒక అద్భుతమైన పరిహారాన్ని తెలుసుకుందాం. ఆ పరిహారం ఎలా చేస్తే మీకు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. అయితే ఈ పరిహారాన్ని శనివారం రోజునే చేయాలి. అప్పుడే అద్భుతమైన ఫలితాలను చూస్తారు. Repu శనివారము, అందులోనూ శని త్రయోదశి. ఖచ్చితంగా మీ యొక్క ఇంట్లో నుండి ఏవైనా నెగిటివ్ ఎనర్జీ కానీ సమస్యలు కానీ అన్నీ తొలగిపోతాయి. దుష్ట శక్తులు కూడా మీ ఇంట్లో నుండి ఖచ్చితంగా తక్షణం తొలగింపబడతాయి. అయితే upputho పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీరు ఒక 2 మట్టి చిప్పలను తీసుకోండి. మట్టి చిప్పలు అవి తీసుకొచ్చిన తర్వాత వాటిని నీటిగా శుభ్రం చేయండి. నీటిగా శుభ్రం చేసిన మట్టి పాత్రలను 2 తీసుకొని అందులో నిండుగా ఉప్పును తీసుకోవాలి. 2 విడివిడిగా మట్టి చిప్పలను తీసుకొని ఆ మట్టి చిప్పల్లో రెండింటిలో కూడా ఉప్పుని నింపండి. అది కూడా మనం దొడ్డుప్పు అంటాం కదా, ఆ దొడ్డుప్పు అంటే ఆ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. కాబట్టి సముద్రం నుండి వచ్చిన దొడ్డుప్పు అయినా గవ్వలు అయినా లక్ష్మీదేవికి అతి ప్రీతికరం. అయితే ఆ దొడ్డుప్పుని 2 మట్టి పాత్రల్లో నిండుగా తీసుకోండి. తరువాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేయండి. అలా 2 ముక్కలుగా కట్ చేసిన నిమ్మకాయను 2 మట్టి పాత్రల్లో ఉప్పును తీసుకున్న దాంట్లో కట్ చేసిన నిమ్మ చెక్కను అందులో ఒకటి ఇందులో ఒకటి పెట్టాలి. తరువాత ఆ 2 చిప్పల్లో 2 నిమ్మకాయలను తీసుకున్న దానిపైన ఆ నిమ్మకాయ చెక్కల పైన కొంచెం పసుపు కొంచెం కుంకుమను వేయాలి. అలా వేసిన దానిని తీసుకుని వచ్చి మీ యొక్క సింహద్వారానికి ఇరువైపులా కూడా పెట్టాలి. ఇలా ఉదయం సూర్యుడు ఉదయించక ముందు ఈ పరిహారాన్ని చేయాలి. ఇక సింహద్వారానికి ఇరువైపులా పెట్టిన ఆ ఉప్పు మట్టి పాత్రలను సాయంత్రం వరకు అలానే వదిలేయాలి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఆ మట్టి పాత్రలను ఉన్న ఉప్పుని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారే నదిలో వేసేయండి, లేదా ఎవరు తొక్కని చెట్టు మొదట్లో కూడా వేసేయవచ్చు. అలా చేయడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తక్షణం తీరిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక మీకు ఆర్థిక సమస్యలు ఉండనే ఉండవు. మీరు సంపాదించిన సంపాదన అంతకంత పెరుగుతూ వస్తుంది తప్ప తగ్గదు. అంతేకాకుండా ఈ పరిహారం రోజు శనివారం రోజు చేయడం వల్ల శనీశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహం ఉంటుంది. మీ జాతకంలో ఏవైనా దోషాలున్నా తప్పకుండా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులుగా అవుతారు. అందులోనూ రేపు శనివారము, ఇంకా త్రయోదశి కూడా, శని త్రయోదశి అద్భుతమైన రోజు. ఈ పరిహారాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసి చూడండి. చాలా సులభమైన పరిహారం, మంచి ఫలితాన్నిచ్చే పరిహారం. అన్నీ కూడా లక్ష్మీదేవతకి ఇష్టమైనవి, దిష్టిని తొలగించేవి, ఐశ్వర్యాన్ని ఆకర్షించేవే. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి బయటపడవచ్చు. ఇక సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపాదన అనేది అధికంగా పెంచుకోవచ్చు. నరదిష్టి వల్ల నల్లని రాళ్ళు అయినా పగిలిపోతాయి అని అంటారు కదా, అలా నరదిష్టిని ఎప్పుడూ ఉంచుకోవద్దు. ఆ నరదిష్టిని ఎలాగోలా తొలగించడానికి ప్రయత్నం చేయాలి. అందులోనూ ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది.